గుండె గొంతుకలోన కొట్టాడుతుంది, కూర్చుండనీదు కూసింతసేపు అన్నాడు కవి.
కూసుండని ఎదురు కూసు.
కవిత్వమేనా అనుభవమేగా. సీను నైట్ ఏ టైంకి పడుకుంటారు? నైట్ ఏ టైంకి నిద్రపోతారని అడిగాను.
సుమారు పది పదకొండు అయ్యేటప్పటికి.
అంత లేటుగానా? అంతవరకు ఏం చేస్తుంటారు?
వెల్, this and that, వండుకోవడం, వండింది తినడం, అంట్లు తోముకోవడం అన్ని రాత్రుళ్ళే. తొమ్మిది తొమ్మిదిన్నర అయ్యేటప్పటికి ఫోన్ చేస్తాను. ఆ తర్వాత నిద్ర పట్టారు చదువుతాను.
ఓహ్, that's nice. Me proprietor ఏడేటప్పటికి పడుకుండిపోతారు. యాభై దాటిపోయాక మనం కూడా ఏడేటప్పటికి పడుకుంటామేమో.
నేను వస్తాను.
ఓహ్.